ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కృషి ఫలించడంతో కుక్కునూరు భద్రాచలం ప్రధాన రహదారికి మోక్షం కలిగింది. తెలంగాణ ఆంధ్ర సరిహద్దు వేలేరు నుంచి లంకాలపల్లి వరకు 37 కిలోమీటర్ల పొడవున ప్రధాన రహదారి రాళ్లు లేచి మోకాళ్ల లోతు గుంటలు పడి ప్రజలకు 5 ఏళ్ల పాటు ప్రత్యక్ష నరకం చూపించింది. వాహన చోదకులు గుంతల వల్ల తరచూ ప్రమాదాల బారిన పడ్డారు. కొందరైతే ఈ మార్గంలో రాకపోకలు సాగించడానికి భయపడి రద్దు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో సమస్య పరిష్కారానికి రహదారిని అభివృద్ధి చేసేందుకు సంకల్పించిన ప్రభుత్వం 34.50 కోట్లు మంజూరు చేసింది. సాంకేతిక కారణాల వల్ల 7 నెలల పాటు రహదారి అభివృద్ధి పనులు నిలిచిపోయాయి. ఈ రహదారి సమస్యను ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ దృష్టికి కుక్కునూరు మండలానికి చెందిన నాయకులు, ప్రజలు తీసుకువచ్చారు. గుంతలు పడిన రహదారిలో తాము పడుతున్న ఇబ్బందులను ఆయనకు వివరించారు. సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఎంపీకి విజ్ఞప్తి చేశారు. తక్షణం స్పందించిన ఎంపీ మహేష్ కుమార్ R&B అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి రహదారి అభివృద్ధి పనులు నిలిచిపోవడానికి గల కారణాలను ఆరా తీశారు. విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సాంకేతిక సమస్య అధిగమించేలా ఎంపీ తన వంతు కృషి చేశారు. మే నెలాఖరు నాటికి పనులు పూర్తి చేయడమే లక్ష్యంగా అధికారులు చర్యలు చేపట్టారు. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులను R&B DE Harikrishna పర్యవేక్షిస్తున్నారు. ఎంపీ మహేష్ కుమార్ చేసిన కృషి ఫలితంగా రహదారి అభివృద్ధి పనులు చేపట్టడంతో ఈ ప్రాంత ప్రజలు పడిన ఇబ్బందుల నుంచి విముక్తి లభించింది.
కుక్కునూరు మండలం అండి, కుక్కునూరు మండలము పోలవరం అండి.
Sir, Aswaraopeta, Burgampadu Aswaraopeta road sir.
అవునండి, ఎగ్జాక్ట్లీ అండి. అతను ఏం చేశాడు, GSBWM వేసేసి వదిలేశాడు. అది టోటల్ గా ప్రాబ్లం అయిపోతుందండి. అది చాలా ప్రాబ్లం అవుతుంది. బిల్లు కావాలనే వాడు అర్థం పని చేసేసి కాంట్రాక్టర్ చేయకపోతే కాంట్రాక్టర్ మార్చని వేరే చేసేటోడు కానీ ఇచ్చేసి పనైనా చెప్పేయండి. అది చాలా ఇబ్బంది అవుతుందండి. అది మీరు కూడా పట్టించుకోలేదు. రోడ్లు ఎట్లా కంప్లీట్ చేస్తారండి? మాకు రోడ్డు తిరగాలంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి అంటున్నారు వాళ్ళు.
టర్మినేట్ చేస్తాం సార్.
టర్మినేట్ చేసండి, వేరే వాళ్ళు ఎవరైనా చేసేటోళ్ళకి ఇవ్వండి.
సార్, నేను రేపు మాట్లాడి ఎల్లుండి నుంచి అతను వాటరింగ్ చేస్తే చేస్తాడు, లేకపోతే అతను టర్మినేట్ చేస్తారు. వన్ టర్మినేట్
ఏదో ఒకటి సీరియస్ వర్క్ చేయమనండి, చేసి బిల్లులు ఎట్లా ఒకటి వచ్చేట్లు మేము మాట్లాడుకొని చేస్తామండి. బట్ వర్కే చేయకుండా మధ్యలో ఆపేసి వర్క్ నేను బిల్లులు ఇచ్చే వరకు నేను పని చేయనంటే మాత్రం టర్మినేట్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చేసేయండి. వర్క్ జరుగుతుంది. మళ్ళీ 10 వర్కులో వాళ్ళ బిల్స్ ఎట్లయినా ఇస్తామండి, ఎట్లయినా గవర్నమెంట్ ఇవ్వాల్సిందే, బిల్స్ ఇస్తాం. బట్ పని అయితే జరగాలి కదండి. మీరు ఎట్లా అనేది మీరు యాక్షన్ తీసుకోండి ఎస్సీ గారు, నాకు ఆ రోడ్ కంప్లీట్ అవ్వాలి.
అలాగే సార్.